దగ్గరికి వెళ్ళండి, మీరు దగ్గరికి వెళ్ళండి. ఇస్మాయిల్ గారు కదా, నక్కవాగులపల్లె గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. నాలుగు పళ్ళ కోడె కదా ఇది? రెండు పళ్ళ కోడె ఎంత పోయింది? రెండు పళ్ళ కోడె మొన్న 2,65,000కు అమ్ముడు, 2,65,000కు అమ్ముడు పోయింది రెండు పళ్ళ కోడె.
265.
ఇప్పుడు నాలుగు పళ్ళ కోడె ఒకటే మిగిలింది. ఎంత చెప్పినావు కోడి దీన్ని? ఎంత చెప్పినావు రేటు?
ఇదే 2.20 చెప్పిన.
2.20యా? అంటే రేటు తక్కువ చెప్పుకుంటే మంచిగా పోతుంది అనమాట. రేటు ఎక్కువ చెప్పుకుంటే పోదు.
ఏ సరిపోతే వాళ్ళు వస్తే.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పండి మీరు.
8309.
8309.
98.
98.
29.
29.
75.
75. సరే.
ఇవాళ సర్లే రెడీ చెప్తా, రెడీ చెప్పినాడు ఇట్లా ఇవాళ.